జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగేంద్ర కళాబృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే హాజరైన ప్రజానికానికి, ఇందులో ఎక్కువ శాతం మహిళా సోదరులకు మరియు అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత, సీజనల్ వ్యాధులు వీటిపై విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా భిక్షపతి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
పల్లెలు పచ్చగా మెరువంగా ఇక చెత్త చెదారం తొలగంగా.
పల్లెలు పచ్చగా మెరవంగా ఇక చెత్త చెదారం తొలగంగా.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
శ్రమదానం చేద్దాము, చెత్తను తీసేద్దాము.
శ్రమదానం చేద్దాము, చెత్తను తీసేద్దాము.
డంపుయార్డులేర్పరచి శుభ్రతను పాటించి.
ఏర్పరిచి శుభ్రతను పాటించి.
అందరం ఒకటై కదలాలి, అందంగా ఊరినే దిద్దాలి.
అందరం ఒకటై కదలాలి, అందంగా ఊరినే దిద్దాలి.
అలసత్వాన్నే వీడాలి, ఆదర్శవంతమై నిలవాలి.
అలసత్వాన్నే వీడాలి, ఆదర్శవంతమై నిలవాలి.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి కలకాలం.
సిరిమల్లై మెరవాలి కలకాలం.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిగా.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
పల్లెలు పచ్చగా మెరువంగా ఇక చెత్త చెదారం తొలగంగా.
పచ్చగా మెరవంగా ఇక చెత్త చెదారం తొలగంగా.
మలమూత్ర విసర్జన ఆరు బయట అవమానం.
మలమూత్ర విసర్జన ఆరు బయట అవమానం.
మరుగుదొడ్ల నిర్మాణం మన ప్రగతికి సోపానం. సర్కారే మన తోడుంది, సాకారాన్నే అందిస్తుంది.
సర్కారే మన తోడుంది, సాకారాన్నే అందిస్తుంది.
సర్కారే మన తోడుంది, సాకారాన్నే అందిస్తుంది. స్వచ్ఛతకై అడుగేసింది, చేయూతనివ్వగా కదిలింది. ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం. ప్రతి పల్లె సిరిమల్లై కలకాలం. స్వచ్ఛతకై ప్రణాళిక, ఊరు వాడలు మారాలిక.
ప్రణాళిక, ఊరు వాడలు మారాలిక.
శ్రమదానం చేద్దాము, చెత్తను తీసేద్దాము. డంపు యార్డులేర్పరిచి శుభ్రతను పాటించి, ఎండిపోయిన బావులను, కూలిపోయిన ఇండ్లను, పిల్లలను మింగేసి బోరు బావి పూడ్చేసి, సమస్య మనదని గుర్తిద్దాం, మన ఊరి బాగుకై అడుగేద్దాం. నిర్లక్ష్యాన్ని వదిలేద్దాం, ఇక ప్రగతి బాటలో పయనిద్దాం. ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం. ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం. సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం. మెరవాలి ఇక కలకాలం. మెరవాలి ఇక కలకాలం.